హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము డీప్ నెక్ బ్లౌజ్ మనకు మెజర్మెంట్కి ఇచ్చేసి హై నెక్ బ్లౌజ్ కుట్టమంటే ఎలా కుట్టాలనేది చూద్దాం. ఇది వచ్చేసి నాకు బ్లౌజ్ ఇవ్వలేదండి, బాడీ మెజర్మెంట్ ఇచ్చారు. ఇవి నేను బుక్లో నోట్ చేసుకున్నాను. దీని ప్రకారంగా మనం కట్ చేద్దాం. చాలామందికి డీ డీప్ నెక్ ఇచ్చేసి హై నెక్ పెట్టమంటారండి. బిగినర్స్కి డీప్ నెక్ ఇస్తే హై నెక్ ఎలా తీసుకోవాలనే డౌట్ ఉంటుంది కదా, అది అనేది ఇప్పుడు మనం క్లియర్ చేసుకున్నాం. ఫస్ట్ వచ్చేసి నేను ఓపెన్స్ నా సైడ్ ఉండేలాగా, క్లోజ్ వచ్చేసి నాకు ఆపోజిట్లో ఉండేలాగా వేసుకున్నాను కదా. ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచులు అండి. దీనికి వన్ ఇంచ్ యాడ్ చేయాలి కదా మనము కింద పైన ఖర్చు కోసము, కాబట్టి పదమూడున్నరకి కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు అనేది ఇలా యాడ్ చేసుకుంటున్నాను. ఇది క్రాస్గా వెళ్ళకుండా ఇక్కడ కూడా ఒక లైన్ వేస్తే మనకి స్ట్రైట్గా వస్తుంది లైన్ అనేది. ఇలా పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేశాను కదా. అంటే పదమూడున్నరకి పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు అంటే మొత్తం వచ్చేసి ఇది పద్నాలుగున్నర ఇంచులు పొడవు అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం హై నెక్గా మార్చుకోవడానికి ఒక చిన్న లాజిక్ తెలిస్తే సరిపోతుందండి. నడుము లూజ్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు అండి. ముప్పై నాలుగులో నాలుగో భాగం వచ్చేసి మనకి ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది కదా, ఆ ఎనిమిదిన్నర ఇంచులు అలానే బ్యాక్లో డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ వేసేసుకున్నాం కదా. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత దీన్ని మనము ముప్పై నాలుగుతోటి వేసుకున్నామనేసి ఇక్కడ చెప్తున్నానండి. ఇలా మార్కింగ్ వేసేసిన తర్వాత షోల్డర్ అంటే మనకు నడుము ముప్పై నాలుగు ఉందంటే చెస్ట్ వచ్చేసి ముప్పై ఏడు కానీ ముప్పై ఎనిమిది కానీ వస్తుందండి ఆ సైజు వారికి. అంటే ముప్పై ఎనిమిది చెస్ట్ ఉన్న వారికి వచ్చేసి ఎనిమిది ఇంచుల షోల్డర్ వస్తుంది. ఇలా మాకు వేసుకోవడం రాలేదు అంటే కింద ముప్పై నాలుగు ఇంచులు ఉంది కదండి, నడుము లూజుని బట్టి అయినా చేసుకోవచ్చు. నడుము లూజు ముప్పై నాలుగు అంటే ఎనిమిదిన్నర వస్తుంది కదా, అందులో హాఫ్ ఇంచు తగ్గించేసి మనం షోల్డర్ వేసుకున్నా సెట్ అయిపోతుంది. చిన్న సైజు వాళ్ళకి వచ్చేసి నడుము లూజుకు హాఫ్ ఇంచు కలుపుకొని షోల్డర్ వేసుకోవాలి నాలుగో భాగానికి. పెద్ద సైజు వాళ్ళకు హాఫ్ ఇంచు తీసేసి వేసుకోవాలి. ఇలాంటి మార్పులు చేసుకుంటే మనము షోల్డర్ అనేది కరెక్ట్గా వేసుకోగలము. ఇప్పుడు వచ్చేసి మనం చెస్ట్ లూజు, షోల్డరు, చంకదింపు అంటే షోల్డర్ ఎనిమిది వేసాము, చంకదింపు కూడా సేమ్ అదే ఎనిమిది వేసాం కదా. ఇక్కడ వచ్చేసి చెస్ట్ చెస్ట్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు ఉందండి. ముప్పై ఎనిమిది ఇంచులో నాలుగో భాగం వచ్చేసి తొమ్మిదిన్నర వస్తుంది కదా, ఇక్కడ తొమ్మిదిన్నర వేసి ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు అనేది వేసుకున్నాను. చూసారు కదా, ఈ కిందికి పైకి మనకి ఎంత వేరియేషన్ ఉంటుందో ఒకసారి గమనించండి. ఇక్కడ వచ్చేసి పదకొండు ఇంచులు ఉంది, ఈ పైన వచ్చేసి పదకొండున్నర ఇంచులు ఉంది. ఇలా అంటే ఇది ముప్పై నాలుగు సైజ్ అంటే మనకి మీడియం సైజ్ కిందకి వస్తుందండి. అంటే ఫార్టీ లోపు, థర్టీ థర్టీ సిక్స్ నుంచి సారీ అండి థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ లోపు వచ్చేసి మనకు మీడియం సైజ్ కిందకి వస్తుంది కదా. అలా మీడియం సైజ్కి పైకి కిందకి ఒక హాఫ్ ఇంచ్ అనేది నడుము తేడా వస్తుంది నడుముకు చెస్ట్కు. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్లో డాట్ కోసం వన్ ఇంచ్ వేసాం కదా, ఆ వన్ ఇంచ్ని ఇక్కడ వేసేసుకొని పైకి ఫోర్ ఇంచెస్ అనేది లెంత్ వేసుకున్నాను.
ఇప్పుడు షోల్డర్ వేసాము, చంక దింపేసాం కదా. ఇక్కడ వచ్చేసి షోల్డర్ ఎంత ఉంటే అంత ఇక్కడ ఆమ్ రౌండ్ ఇచ్చామంటే మనకి చంకల్లో ముడత వచ్చేస్తుందండి. అంటే షోల్డర్ పెరిగింది కదా, ఈ పెరగడం వల్ల చంకల్లో ముడత వస్తుంది కాబట్టి ఇలా ఒక ముప్పావు ఇంచు వరకు ఇలా లోపలికి మార్కింగ్ చేశాను. ఇలా చేసుకొని ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు పెట్టేసుకున్నాను. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచు పెట్టేసుకొని రౌండ్ ఇచ్చుకున్నాను. అలా కాకుండా మనం ఫస్ట్ చేసిన ఎల్ షేప్ నుంచి వేసామంటే మనకి ఇక్కడ చంకల్లో మొత్తం ముడతలు వచ్చేస్తాయండి, బ్లౌజ్ అనేది సెట్ కాదు. కాబట్టి ఇలా హై నెక్ బ్లౌజ్ కట్ చేసినప్పుడు లోపలికి ఇలా ఒక ముప్పావు ఇంచు వరకు లోపలికి మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు, చిన్న సైజ్ అయితే ఇంచు పావు, మీడియం సైజ్ అయితే ఇంచున్నర దాకా పెట్టుకోవచ్చండి. సారీ అండి, చిన్న సైజ్ బ్లౌజ్ అయితే వన్ ఇంచు, మీడియం సైజ్కి ఇంచు పావు, పెద్ద సైజ్కి ఇంచున్నర పెడతాం. ఇది వచ్చేసి మీడియం సైజు కాబట్టి నేను ఇంచు పావు పెట్టేసుకొని ఇలా ఎల్ షేప్లో ఉన్న దానికి రౌండ్ ఇచ్చుకున్నాను. అంటే నాకు చంక రౌండింగ్ వచ్చేసింది. ఇలా వేసిన తర్వాత హై నెక్కి వచ్చేసి నేను మూడు ఇంచుల వెడల్పు నెక్ వెడల్పు ఇచ్చానండి. ఇలా ఇచ్చి ఇక్కడ మార్కింగ్ పెట్టిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్ దింపు తీసుకున్నాను. ఇలా షోల్డర్ సైడు దింపు తీసాను. అంటే మనం హై నెక్ బ్లౌజ్కి షోల్డర్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా దింపు తీసుకోవాలండి. హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ ఇలా తీయడం వల్ల మనం షోల్డర్ అనేది ఇలా దింపుగా ఉంటుంది కదా, వెళ్ళే కొద్దీ హై నెక్ అలానే కుట్టేసామంటే షోల్డర్ పైన ఎత్తినట్లు ఉంటుంది. కాబట్టి కంపల్సరీ దింపు తీసుకోవాలి. మన డీప్ నెక్ అయితే నెక్ సైడ్ ఒక పావు ఇంచు తీస్తాం కదా నెక్ జారకుండా. హై నెక్ అయితే షోల్డర్ సైడ్ తీసుకోవాలి హాఫ్ ఇంచు నుంచి ముప్పావు ఇంచు వరకు, వాళ్ళ షోల్డర్ దింపుని బట్టి. వీలైనంత వరకు హాఫ్ ఇంచే ఉంటుందండి. కొందరికి షోల్డర్ మరీ దింపుగా ఉన్న వాళ్ళకు ముప్పావు ఇంచు వరకు తీస్తాం. ఇలా చేసిన తర్వాత ఒకసారి నేను ఈ చంక రౌండింగ్ అనేది మెజర్ చేస్తున్నానండి. నాకు ఎనిమిదిన్నర ఇంచులు అనేది చంక రౌండింగ్ ఉంది ఈ బ్లౌజ్కి. ఇలా చూసారు కదా, అంటే మీడియం సైజ్ బ్లౌజ్ అంటే అందరికీ ఒకేలాగా ఉండదండి షోల్డరు. నేను వచ్చేసి వీడికి షోల్డర్ మెజర్మెంట్ తీసుకున్నాను, మీకు తెలియడం కోసం అనేసి నేను చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచుల నెక్ వెడల్పు తీసాను, one and half inch neck లోతు తీసుకున్నాను బ్యాక్లో. ఇలా తీసేసుకొని ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ చేద్దాం. ఇది వచ్చేసి మనకి చిన్న సైజుకి అయితే ఏడున్నర ఇంచులు ఉంటుందండి షోల్డరు. మీడియం సైజుకి ఏడున్నర నుంచి ఎనిమిది లోపు ఉంటుంది. పెద్ద సైజు అయితే ఎనిమిదిన్నర దా ఎనిమిదిన్నర తొమ్మిది కూడా ఉంటుందండి. కొందరికి షోల్డర్ బ్రాడర్ బ్రాడ్గా ఉంటుంది. అట్లా మనిషిని బట్టి తీసుకోవాలి. మనిషి రాలేదంటే మీకు ఈ టెక్నిక్ అనేది ఫాలో కండి. అలా కాకుండా డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చినా కానీ చెస్ట్ లూజును నడుము లూజును బేస్ చేసుకొని మనము షోల్డర్ని అనేది నిర్ణయించుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇది మీడియం సైజు కాబట్టి నేను ఎనిమిది ఇంచుల షోల్డర్ వేసాను. మీకు అదే మీడియం సైజ్ వస్తే అంతే వేసుకోండి. పెద్ద సైజు వచ్చిందంటే ఎనిమిదిన్నర తొమ్మిది ఇంచులు కూడా వేసుకోవచ్చు. వాళ్ళని ఒకసారి చూసినా వాళ్ళ పర్సనాలిటీని రాకపోయినా సరే అండి, వాళ్ళు ఒక్కసారి చూసినా కానీ మనిషిని బట్టి అయినా షోల్డర్ అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, దానికి ఆపోజిట్లో హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నాను. ఇలా ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను.
ఇప్పుడు బ్లౌజ్ ఇది నేను తీసుకున్న మెజర్మెంట్ అనేది చెక్ చేసుకుంటున్నానండి. ఆ మెజర్మెంట్లో నుంచి హ్యాండ్ లెంత్ హ్యాండ్ లెంత్ వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉందండి. దానికి వన్ ఇంచు కింద పైన ఖర్చు ఉంటుంది కదా. ఇది వచ్చేసి హెమ్మింగ్ చేయమన్నారు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసుకుంటున్నానండి. సారీ అండి, హెమ్మింగ్ చేయమని లేదు, బార్డరే ఉంది కానీ ఆవిడ ఒక హాఫ్ ఇంచు పెంచమన్నారు. దానివల్ల నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ వేసాను. ఇది వీడియో ముందు వెళ్ళిపోతుంది, నా మాటలు లేటుగా వస్తున్నాయి. ఇలా తొమ్మిదిన్నర ఇంచులు పెట్టాను కదా, దానికి వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కలుపుకొని పదిన్నర ఇంచులు వేసానండి. వేసిన తర్వాత నేను ఇది వచ్చేసి మీడియం సైజ్ బ్లౌ బ్లౌజ్ కాబట్టి ఇది మూడున్నర ఇంచులు అనేది ఇలా చంకదింపు వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత షోల్డర్ పైన ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చుకున్నాను. ఇచ్చిన తర్వాత ఇక్కడ ఎనిమిదిన్నర దగ్గర ఒక మార్కింగ్ ఇచ్చాను. అలానే వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు మార్కింగ్ కూడా ఇచ్చేసుకున్నాను కదా. ఇలా ఇచ్చిన తర్వాత కింద హ్యాండ్ లూజ్ చూద్దాం. హ్యాండ్ లెంత్ చంక రౌండింగ్ వచ్చేసింది కదా, ఇప్పుడు కింద హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి ఈవిడది వచ్చేసి కింద సైడ్ సన్నగానే ఉందండి చెయ్యి, జబ్బలు అయితే లావుగా ఉన్నాయి కానీ చివరి చెయ్యి అనేది సన్నగా ఉంది. అంటే ఇది చూస్తున్నాను నేను పొరపాటు రాసుకున్నాను అని, కానీ ఇది వరకు బ్లౌజులు చూసినా కానీ ఆవిడ అట్లనే ఉంటాయి. కొందరికి ఇంతేనండి, జబ్బ లావుగా ఉంటుంది, చివరి చేయి చూస్తే సన్నగా ఉంటుంది. కొంచెం మ్యాచ్ కాదు, క్రాస్లో వస్తుంది, కానీ సెట్ చేసుకోవాలి మనం ఇలా. ఇక్కడ వచ్చేసి నేను షేప్ రావడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అలా వేసాను, కానీ కుట్టేటప్పుడు అయితే మాత్రం లోపలికే కుట్టేయాల్సి వస్తుందండి. మనకు చంకకు ఆమ్ రౌండ్కి వచ్చేసి దగ్గర దగ్గర త్రీ ఇంచెస్ గ్యాప్ ఉంది. మామూలుగా అయితే two one and half inch ఉంటుంది కదా, ఈవిడ చేయి అలా ఉండడం వల్ల ఈ గ్యాప్ అనేది వచ్చింది. ఇక్కడ చెప్తున్నాను అండి, ఇది హ్యాండ్ లూజు. ఇక్కడ వచ్చేసి మీడియం సైజు కాబట్టి నేను త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ చంక దింపేశానని ఇక్కడ చెప్తున్నాను. ఇలా ఈ మార్కింగ్ వెంట కట్ చేసుకున్నాం. మనము మెయిన్ ఫిట్టింగ్ చేసుకుని దానికి వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకున్నాం కదా. ఈ ఖర్చు యాడ్ చేసుకున్నప్పుడు నాకు సైడ్లో అనేది హ్యాండ్ సరిపోలేదు. అంటే మీడియం సైజ్ బ్లౌజ్ అంటే సరిపోదండి, చిన్న సైజ్ అంటే మనకు చంక రౌండ్ ఏడు ఇంచుల వరకు సరిపోతుంది. కానీ ఇట్లా కొంచెం సైజు పెరిగితే చంకలో సరిపోదు కదా. దీనికి మనం వచ్చేసి చంక పీస్ అనేది అటాచ్ చేసుకున్నాం. ఈ సైడ్లో వచ్చేసి చంక పీస్ అటాచ్ చేసుకోవాలి. అది వచ్చేసి నేను ఇక్కడ తీసుకుంటున్నానండి. లేదు ఇక్కడ వద్దనుకుంటే మనం లాస్ట్లో బ్లౌజ్ మొత్తం ఎండ్ అయిన తర్వాత అయినా కానీ ఈ పీసెస్ అనేది తీసుకోవచ్చు. క్లాత్ ఉంటే తీస్తాను, క్లాత్ లేదంటే లాస్ట్లో మొత్తం బ్లౌజ్ అంతా కట్ చేసిన తర్వాత వేస్ట్ పీస్లో తీసేసుకుంటానండి. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పైన ఫ్రంట్ పైన బ్యాక్ అనేది ఇలా స్ట్రైట్గా వేసుకున్నాను. ఇది వచ్చేసి ఓపెన్స్ మన సైడ్ వచ్చేలాగా, అంటే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు క్లోజ్ మన సైడ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ మన సైడ్ రావాలి.
అలా వస్తేనే మనకి బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఇది వచ్చేసి క్లాత్ సాగిపోయిందండి, కరెక్ట్గా దీన్ని సింక్ చేయలేదు, దానివల్ల ఇది క్లాత్ సాగిపోయి నేను అటు ఇటు మార్చుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇలా ఓపెన్ సైడ్ వేసాం కదా, మనం బ్యాక్ పార్ట్ని ఇలా వేసేసుకొని చుట్టూ మార్కింగ్ ఇస్తున్నాను. ఈ మార్కింగ్ ఇచ్చేటప్పుడు కింద నేను షేప్ పట్టీలు వేస్తాను కదా, ఆ షేప్ పట్టీల కోసం వచ్చేసి ఇలా రెండు ఇంచులు ఫోల్డ్ పెట్టేసి అక్కడ కూడా మార్కింగ్ ఇచ్చేసాను. ఇలా ఇచ్చిన తర్వాత బ్యాక్ పార్ట్ని తీసేద్దాం. బ్యాక్ పార్ట్ని తీసేసిన తర్వాత నెక్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు ఉంది కదా, నెక్ డీప్ వచ్చేసి ఆరు ఇంచుల దాకా వేసుకుంటానండి. ఆరున్నర వరకు వేయచ్చు, కానీ ఈవిడ నెక్ చిన్నగా ఉండాలని అన్నారు కాబట్టి నేను ఆరు ఇంచుల వరకు నెక్ లోతు అనేది వేస్తున్నాను. ఫ్రంట్ నెక్ లోతు, నెక్ వెడల్పు మూడు ఇంచులు, నెక్ లోతు వచ్చేసి ఆరు ఇంచులు. ఆరు ఇంచులు ఉంది కానీ అండి ఆరు ఇంచులు ఆవిడ వద్దన్నారనేసి తగ్గించాల్సి వస్తుంది. నేను ఇక్కడ వేసాను కానీ కుట్టేటప్పుడు మాత్రం నేను కొంచెం తక్కువనే వేసి కుట్టాను. ఆవిడ తగ్గించమన్నారు, నెక్ గుర్తులేక నేను ఇక్కడ వేసేసాను. కొంచెం నెక్ సైడ్ అనేది స్లోప్గా తీసుకున్నాను ఒక హాఫ్ ఇంచు. ఇక్కడ వచ్చేసి మూడున్నర ఇంచులు అనేది ఇక్కడ ఉక్సు పట్టి కోసం తీసాను. తర్వాత వన్ ఇంచు ఖర్చు కోసం, అంటే మీడియం సైజుకి వచ్చేసి మనకు ఇక్కడ మూడున్నర ఇంచుల పట్టి అనేది వస్తుందండి. సైజుని బట్టి ఫాలో అయ్యారంటే ఇలాంటి మెజర్మెంట్లు ఉంటాయి. కొందరు ఇలా సైజు లేకుండా అందాజుగా చేసేస్తుంటారు. కొన్ని సెట్ అవుతాయి, కొన్ని ఇబ్బంది అవుతాయండి. మనం సైజుని బట్టి ఫాలో అయ్యామంటే కరెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి ముప్పై ఎనిమిది బ్లౌజ్ కదా, ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నేను నాలుగు నాలుగున్నర ఇంచులు వేసేసుకుంటున్నాను. నాలుగు ఇంచులు వేసానండి. వేసిన తర్వాత మిడిల్లో నాలుగు ఇంచుల దగ్గర పెట్టిన తర్వాత అటు ఇంచు పావు ఇటు ఇంచు పావు అనేది ఇలా మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ రాశానని అదే ఇంచు పావు అనేది రాశాను. అటు ఇంచు పావు ఇటు ఇంచు పావు ఉండేలాగా ఇక్కడ షేప్ వేసేసుకున్నాను కదా. తర్వాత వచ్చేసి ఇది మెయిన్ డాట్ ఎక్కడికి వస్తుంది అనేది ఇక్కడ చెప్తున్నానండి. మెయిన్ డాట్ వచ్చేసి టెన్ ఇంచెస్ దగ్గర ఉందండి ఈవిడకి. ఇక్కడికి టెన్ ఇంచెస్ ఉంది, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకో. సారీ అండి, టెన్ ఇంచెస్ మెయిన్ డాట్ ఉంది, మెయిన్ డాట్ వేయలేదు. కింద మనము షేప్ పట్టీల దగ్గరకు ఉంటుంది కదా, అక్కడికి వేసేసి దానికి ఖర్చు కోసం వన్ ఇంచ్ వేసాను. అంటే లెవెన్ అండ్ హాఫ్ ఉందండి, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఇక్కడ వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఈ మూడున్నర నుంచి అలానే ఇక్కడ వేసిన ఈ మూడు మార్కింగ్లను ఇలా కలుపుతూ ఇక్కడ షేప్ ఇచ్చుకున్నాను. ఇలా షేప్ ఇచ్చాము కదా. ఇప్పుడు వచ్చేసి చంక లోతు తీద్దాం. లోతు వచ్చేసి అటు రెండు ఇంచులు ఇటు రెండు ఇంచులు ఉండేలాగా చూసుకొని ఈ మిడిల్లో ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు లేదా ముప్పై ఇంచు వరకు తీసుకోవచ్చు అండి. ఇది హై నెక్ కాబట్టి ముప్పై ఇంచు వరకు ఇలా లోతు తీసుకోవచ్చు. ఇది షోల్డర్ పెద్దగా ఉండడం వల్ల ముడతలు వచ్చేస్తాయి కదా, కాబట్టి ముప్పై ఇంచు వరకు లోతు అనేది తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి సైడ్లో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా గీసాను చూడండి నడుము సైడు. ఇది వచ్చేసి ఇక్కడ మనం డాట్స్ పడతాం కదా, డాట్స్ పట్టినప్పుడు తగ్గిపోతుంది కాబట్టి నేను అక్కడ ఒక హాఫ్ ఇంచు వరకు ఇలా బయటికి అనేది మార్కింగ్ చేశాను. ఇది మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్నాను అనేసి. బ్యాక్ కంటే ఫ్రంట్ హాఫ్ ఇంచు పెంచాను. అంటే అది డాట్స్ పట్టినప్పుడు మనకి ఆ క్లాత్ తగ్గిపోయే క్లాత్కి అది యూజ్ అవుతుంది. ఇలా మార్కింగ్ వేసాం కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం.
ప్రతి బ్లౌజు ఎలా ఉంటే అలా కుట్టకండి, అది సైజుని బట్టి మీరు చిన్న చిన్న మార్పులు చేశారంటే కస్టమర్కి తెలియక ఎలా ఉంటే అలా ఇచ్చేస్తుంటారండి, వాళ్ళకి చెప్పడం కూడా రాదు. వాళ్ళు ఇచ్చినట్లు కాకుండా మనము ఒక ఫార్ములా అంటూ సెట్ చేసుకున్నామంటే ఆ ఫార్ములా అమ్మడి ఫాలో అయితే ఎక్కడ ఏ మార్పులు చేయాలనేది బ్లౌజ్లో తెలిసిపోతుంది మనకి. అంటే చిన్న సైజుకి ఎలా చంక రౌండ్ తీసుకోవాలి, మెడ దింపు తీసుకోవాలి, మెడ వెడల్పు తీసుకోవాలి, చంక దింపు తీసుకోవాలి, ఇలాంటి ఫార్ములాలు ఉంటాయి కదా, మనం ఫార్ములానే ఫాలో కావాలి. ఇక్కడ వచ్చేసి ఒక పావించు పైకి కట్ చేసుకున్నానండి. చూసారు కదా, లైన్ కంటే ఒక పావించు పైకి కట్ చేశాను. మళ్ళీ కొంచెము క్రాస్ తీసుకున్నాను. నేను తగ్గించమన్నారు కదా, అది గుర్తులేక ఆరున్నర పెట్టేశాను. కానీ కొంచెం అలా కుట్టడం, ఇది హై నెక్ కాబట్టి కొంచెం డీప్ అయినా ఏం కాదు, కానీ ఆవిడ ఎందుకో పైకి పెట్టమన్నారు. కొల నేను తీసుకున్న కొలత కంటే ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టమని ఫోన్ చేశారు. నేను మెజర్మెంట్ తీసుకున్నప్పుడు అయితే ఆరున్నర ఇంచులు తీసుకున్నాను, ఓకే అన్నారు. కానీ తర్వాత ఫోన్ చేసి ఎందుకులేండి ఒక హాఫ్ ఇంచు తగ్గించండి ముందు నెక్ అన్నారు. అది నేను నోట్ చేసుకోలేదండి. దానివల్ల కింద ఒక పావు ఇంచు అనేది పైకి కట్ చేశాను. కుట్టేటప్పుడు ఒక పావు ఇంచు అనేది అడ్జస్ట్ చేసేస్తాను. ఇప్పుడు వచ్చేసి back part cutting, front part cutting పూర్తయింది కదా. వీటికి వచ్చేసి సేప్ పట్టీలు, అలానే బ్యాక్లో పట్టి కోసం ఈ క్లాత్లో అనేది కట్ చేసుకున్నాం. బ్యాక్ పట్టి కోసం వచ్చేసి ఇంచు పావు వెడల్పు, కోరంచుల సైడ్ గిన్నె వస్తే ఇంచు పావు వెడల్పు తీసుకుంటే సరిపోతుందండి. నడుము లూజ్ ఎంత ఉంటే అంత తీసేసుకుని దానికి ఇంచు పావు వెడల్పు తీసుకున్నామంటే బ్యాక్ పట్టి వచ్చేస్తుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ బ్యాక్ పట్టి అనేది కట్ చేశాను ఇంచు పావు వెడల్పుతోటి. అలా కాకుండా కోరంచులు లేకుండా మనకి పీస్ వచ్చిందంటే ఇంచున్నర తీసుకోండి. మనం ఫోల్డింగ్ చేసి కుట్టాలి కదా, తగ్గిపోతుంది కాబట్టి ఇంచు ఇంచున్నర తీసేసుకోవాలి. కోరంచులు వస్తే ఇంచు పావు. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి సేప్ పట్టీలు అనేది కట్ చేసుకుంటున్నాను. ఈ సేప్ పట్టీలు కట్ చేసేటప్పుడు ఈ నడుము లూజ్ తీసుకున్నాను అండి. దీంట్లో ఒక హాఫ్ ఇంచు తగ్గించుకోవచ్చు, లేదంటే అంతే పెట్టేసుకుని కుట్టిన తర్వాత కొంచెం మిగిలిన కట్ చేసేసేయచ్చు. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో అంతే తీసేసుకున్నానండి. ఇలా నడుము లూజ్ వచ్చేసి నాకు పదిన్నర ఇంచులు దా పదకొండు ఇంచులు దాకా ఉందండి. పదకొండు ఇంచులు తీసేసుకొని ఈ స్టార్టింగ్లో వచ్చేసి మూడున్నర ఇంచులు పెట్టేసుకున్నాను. ఈ మిడిల్లో వచ్చేసి రెండున్నర పెట్టాను, ఆ చివరిలో మూడు ఇంచులు పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకుని దీనికి షేప్ ఇచ్చుకున్నాను. ఇక్కడైతే కనిపిస్తలేదండి, నేను చూసుకోలేదు. షేప్ పట్టి అనేది సగమే కనిపిస్తుంది. అంటే చివ స్టార్టింగ్లో మూడున్నర, మిడిల్లో రెండున్నర, ఈ చివర నడుము సైడ్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టాను, అది కనిపిస్తలేదు. ఇలా ఈ మూడు మార్కింగ్లు పెట్టిన తర్వాత ఈ మార్కింగ్ వెంట నేను కటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ రెండు షేప్ పట్టీలు వచ్చాయి కదా, మరొక రెండు అనేది మిగిలిన బ్యాలెన్స్ క్లాత్లో కట్ చేసుకుందాం. ఇలా ఉంది కదా, అదే ఆ డాట్ అనేది అక్కడ పట్టేస్తే ఈ షేప్ పట్టి అనేది దీనికి కరెక్ట్గా సెట్ అయిపోతుంది.
అలానే హ్యాండ్స్ కూడా మనం సైడ్ జాయింట్లు వేసుకోవాలి కదండి. మిగిలిన క్లాత్లో ఇక్కడ అనేది కట్ చేసుకుంటున్నాను. ఈ వేస్ట్ క్లాత్లో వచ్చేసి వీటికి జాయింట్లు అనేది కట్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మీరు ముందు కట్ చేయకండి, అలాంటివన్నీ మన చిన్న పీసెస్లో అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలా కాకుండా స్టార్టింగ్లోనే పెద్ద పీస్ వేస్ట్ చేసామంటే మనకి లైనింగ్ అనేది సరిపోదు కాబట్టి లాస్ట్లో ఇలాంటి వేస్ట్ ముక్కలు మనము జాయింట్ల కోసం అనేది తీసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ సేప్ పట్టీలు అన్నీ వచ్చేసాయి కదా. ఈ మిగిలిన బ్యాలెన్స్ క్లాత్లు వచ్చేసి నేను నెక్ పీసు అలానే మరో రెండు సేప్ పట్టీలు అనేది కట్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ పీస్ని కట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి మెయిన్ పీసు ఇలా బార్డర్ వచ్చిందండి సైడ్లో. ఈ బార్డర్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మనము ఇక్కడ హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. ఈ బార్డర్ వచ్చేసి నాకు మిడిల్లో లైన్ లాగా వచ్చేసిందండి. దీన్ని అనేది బయటికి పంపించేయాలి, మనకి అది మధ్యలో పడుతుంది కదా, అంత లుక్ ఉండదు. ఆ లైన్ లాగా వచ్చింది, ఇలా బయటకు వదిలేస్తే నాకు సైడ్లో జాయింట్లు అనేది పడుతున్నాయి. తప్పదు ఇంకా మనం ఈ లైన్ ఇలా వేసామంటే మనకి హ్యాండ్కి కనిపించే ప్లేస్లోనే పడుతుంది కాబట్టి దాన్ని అలా బయటకు వదిలేసాను. వదిలేసి సైడ్లో నాకు అటు ఇటు ఇవి చంక పీసులు పడతాయి, ఓకే వేసుకున్నాంలే అన్నట్లు వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నాకు అటు సైడ్ నుంచి ఉంటే హ్యాండ్ ఎక్కడికున్నది తెలియదు అనేసి క్లాత్ అనేది ఇలా మార్చుకున్నాను. ఇలా మార్చుకున్న తర్వాత దీన్ని పెట్టేసుకొని దీనికి చుట్టూ ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా చూసుకొని కటింగ్ పెట్టేసుకుంటున్నాను. చాలామందికి టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుందండి. మెయిన్గా టైలరింగ్ నేర్చుకోవాలంటే టైలరింగ్కి పెట్టుబడి అంటూ ఏముండదండి, మన ఓపికనే పెట్టుబడి. మన ఓపిక ఎంత ఉంటే అంత త్వరగా నేర్చుకోగలం. ఇది వచ్చేసి సైడ్లో ఒక సైడ్ మాత్రం, ఒక సైడ్ సపోర్ట్ క్లాత్ ఉంటుందండి, ఒక సైడ్ మాత్రమే చంక పీస్ అనేది పడుతుంది. ఇలా దీనికి ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా చూసుకొని కటింగ్ చేస్తున్నాను. మనకు ఓపిక ఉందంటే మన టైలరింగ్కి అదే పెట్టుబడి అవుతుందండి. ఓపిక చాలా వరకు ఆడవాళ్ళకి ఎక్కువే అంటారు కదా, ఆ ఓపికని అనేది మనం యూజ్ చేసుకుంటే త్వరగా నేర్చుకోగలం. ఫస్ట్ అయితే బ్లౌజ్ నేర్చుకోకండి, బ్లౌజ్లో చాలా మెజర్మెంట్ ఉంటాయి, గుర్తుపెట్టుకోలేరు. ఫస్ట్ వచ్చేసి లెహంగా జాకెటు, అలానే శారీ పెట్టుకోటు, తర్వాత వచ్చేసి డ్రెస్సెస్, ఇవన్నీ నేర్చుకున్న తర్వాతనే మీరు బ్లౌజ్లోకి రావాలి. డైరెక్ట్ బ్లౌజ్లోకి వచ్చారంటే ఈ మెజర్మెంట్లన్నీ గుర్తుపెట్టుకోవడం కష్టం అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసాం కదా, తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం. ఈ బ్యాక్ పార్ట్ని ఇలా ఒక సైడ్ ఉంచానండి. ఇది వచ్చేసి ఒక సైడ్ బార్డర్ లాగా ఉంది, కనిపిస్తుందండి, సెల్ఫ్ బార్డర్ వచ్చింది. అది టచ్ కాకుండా మనము ఈ బ్లౌజ్ అనేది కట్ చేసుకున్నాం. అది వేస్ట్ కింద వెళ్ళిపోతుందండి. కస్టమర్ వచ్చేసి పఫ్ స్లీవ్ పెట్టమన్నారండి, అంటే రాసి బుట్ట హ్యాండ్ పెట్టమన్నారు. ఈ బార్డర్ ఇట్లా సైడ్లో ఉండడం వల్ల నాకు క్లాత్ సరిపోక నార్మల్ హ్యాండే కుట్టా అని చెప్పానండి ఆవిడకు. ఇలా ఈ బార్డర్ వస్తుందండి, ఇది ఇది టచ్ అయితే బాగోదు కదా అన్నట్టు పెట్టలేదంటే ఓకే అన్నారు.
అంటే మనం చెప్తే కస్టమర్ వింటారండి, వినని కస్టమర్కి అయితే తప్పదు. వినే వాళ్ళకైతే వాళ్ళ బ్లౌజ్ పాడు చేయకూడదు కదండి. ఆ బార్డర్ అనేది చూడండి, ఇది కొంచెం లైట్ ఉంది, అది కొంచెం డార్క్ ఉంది. మనం అలానే కుట్టేసామంటే వాళ్ళు కొందరు ఒప్పుతారు, కొందరు ఒప్పరు. మాకు కాల్ చేసి చెప్పాల్సినారు ఇలా రావట్లేదని అంటారు కదా. అంటే అట్లా వినని వాళ్ళకైతే కాల్ చేసి చెప్తానండి, ఈవిడ వింటారు కదా అనేసి. ఇంక నేను బుట్ట హ్యాండ్స్ రాకపోయినా పర్లేదు అనేసి ఇలా నార్మల్గానే కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి సేప్ పట్టీలు కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను సేప్ పట్టీలు అనేది కట్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి నాలుగు మెయిన్ నాలుగు లైనింగ్ పీసులు, రెండు మెయిన్ పీసులు తీసేసుకున్నానండి. ఇలా మొత్తం మనకి బ్లౌజ్ కటింగ్ పూర్తి అయిపోయింది కదా. వీలైతే ఇది స్టిచ్చింగ్ వీడియో తీయడానికి చూస్తానండి. ఈరోజు వీలవుతుందో కాదో తెలీదు. వీలైతే మాత్రం కంపల్సరీ స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టేస్తాను మీకు. ఇది వచ్చేసి నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నానండి. కుల బ్లౌజ్ లేదని చెప్తున్నాను టేప్ తీసుకొని.